కనకమ్మా, ఈ మొక్కలు ఏందో తెలుసా?
ఉహు.
ఏం మొక్కలో జ్యోతి నీకు చికెన్ తెప్పిస్తా ఈరోజు నేను,
నేను చికెన్ నాకు నాకు అక్కర్లేదులే, నేను చికెన్ తింటాను.
నీ ఇష్టం మరి.
అవునమ్మా
ఏం మొక్కలో చెప్పు ఇప్పుడు. సరే వాళ్ళని తీసుకురా పోరా నువ్వు పోయి.
బక్కోడా, కొంచెం లూజ్ ఇవి. ఏం చెట్లు ఇవి?
వద్దురా చెప్పకరోయ్,
నువ్వు ఆరు సంఖ్య అవుతావు.
నువ్వు జ్యోతి చికెన్ తెప్పిస్తా.
ఇది ఏం ఉపయోగం ఇవి చెప్పు, నేను చెప్తాను.
ఏం ఉపయోగమా? బలం మనకు ఇది తింటే.
ఇయ్యా నాకనుకోస్తే నువ్వు తినేస్తున్నావు రెండో కాయ కూడానే. మా మండిపోదు. కొంచెం ముక్క తింపి వాసన చూస్తా.
వాసన చూస్తావా? వాసన చూసి చెప్పకూడదు,
చా
వాసన తెలియకుండా చెప్పాలి.
అబ్బో కటికి
ఎంత అట్ట పడేసిన దాన్ని నేనన్నా తినేవాడినిగా.
కటికాయ కటికే లేదు, అది అసలు కటికి.
సరే ఒక ఆకు తెంపేస్తాను నీకోసం.
అమ్మో అసలు రావట్లేదు వాసన.
అరే మావాడు వస్తాడు చూడు, మావాడు వస్తాడు చూడురా. కాలువ కట్టకాడ కాలువ కట్టకాడ ఉండి వస్తాడు.
చిన్నకాయ ఆ చెట్టుకాయ భలే ఉంది. ఏ స్వీట్ ఉంది కదా. లేదు
నడు ఆ గుడి కాడికి పోదాం నడు.
ఏ గుడి
అది ఆడ గుడి ఉంది ఒకటి, బాగుంది గుడి.
ఇదా? ఇదే పైన ఏదో ఉంది,
చెట్లు పేరు చెప్పలేదు నువ్వు.
నాకు తెలియదు నాకు.
మొలకలు వస్తాయి, మొలకలు మొలకలు కూడా వస్తాయి, నానబెట్టుకొని తింటారు,
ఓ పెసలా?
పెసళ్ళు కాదు.
మరి మొలకలు వస్తాయి పెసలే
అన్నా నమస్తేనే, క్షేమమేనే? ఏడున్నావు? రాలేనే నేను, ఇక్కడ ఊర్లో ఉన్నా, వస్తా ఫస్ట్ తారీఖు తర్వాత వస్తా. ఓకే సూపర్ అన్నాను. నీలాంటి వాళ్ళు కావాలి నాకు, నీలాంటి వాళ్ళు కావాలి నాకు స్నేహంలో. నిజమే, మనం మూడు పూట్ల తిని మంచిగా హ్యాపీగా బతికితే చాలు జిందగీలా. అవును, ఇదిగో ఇటు ఇటు నాడు గుడి ఇటు ఉంది.
అదా. మరి ఇదంటావే నేను ఇదంటే
అవును, కరెక్టే. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఓకే, చేద్దామన్నా. అదేముంది, మన సింపుల్ పని అది, మన చేతిలో పనేగా, చేద్దాం. నీ ఇష్టం, నీకు ఎప్పటికి కావాలో చెప్పు, నేను మాట్లాడి పెడతా. ఫస్ట్ లోపలంటే ఎట్లయితుంది అన్న, ఇప్పుడు రేపు ఎల్లుండేగా ఉందిగా జనవరి ఫస్ట్. సంక్రాంతికి రిలీజ్ చేసుకో పాట. ఉమ్, సంక్రాంతి ఏం లాంగ్ అన్నా, పన్నెండో తారీఖేగా అన్న సంక్రాంతి.
పదమూడు.
ఓకే, మరి నేను చూసి నీకు సాయంత్రం వరకు చెప్తా మరి. ఉమ్, ఒక్కరోజు షూట్ ఉంటుంది అంతేగా. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అన్న.
నువ్వు ఇలా కిందకి నడిపించావు, అలా నడవచ్చు కదా.
ఇట్లా నడిస్తే నీకు వాకింగ్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కాళ్ళల్లో.
వాకింగ్ చేస్తున్నావు, అది వాకింగ్ కదా.
ఓ నాలుగేళ్ళు బతుకుతావు గట్టిగా.
ఉమ్. నీ వీడియో కోసం నేను బతికేస్తాను.
నల్లరేగడి మట్టిలో నడుస్తూ ఉండాలి కనకమ్మా.
నువ్వు జోళ్ళు తీసినాడు,
రైతులు ఎందుకు రైతులు ఎందుకు గట్టిగా ఉంటారు?
అదే నువ్వు జోళ్ళు తీసినాడు.
అసలు జోళ్ళు తీసే నడవాలి, నువ్వు జోళ్ళు వేసుకొని నడుస్తున్నావు.
నేను అదే అంటున్నా, నువ్వు జోళ్ళు తీసినాడు అంటున్నాను.
నేను అసలు పరిగెడతా కూడా. ఇక్కడక్కడ వాటర్ సౌండ్ వస్తుందిదా, గుడుగుడు దుడుదుడు అంటుంది.
నువ్వు బాంబులు ఎత్తావు అలాగే అంటుంది.
ఇది పోయింది నేను నీళ్ళు. బా ఎంత బాగున్నాయి, కొంచెం తాగుతా.
సిగ్గుండాలి, మందుకు మందుకు కలుగుతారు.
కానీ మంచిగా ఉంటాయి నీళ్ళు, తీయగా ఉంటాయి ఇట్లా పారే నీళ్ళు.
పారే నీళ్ళు ఉండవు అక్కడ, అన్ని ముడ్లు కడుగుతారు.
ఇక్కడ కడగరు. బా ఇటు నీళ్ళే అటు నీళ్ళే, స్వచ్ఛమైన నీళ్ళు. ఓకే అన్న, నేను కూడా కొంచెం వీడియోలు తీయనీకి వచ్చిన బయటికి. ఉమ్. అన్నా ఆ. అడుగుతా అన్నా. ఓకే అడుగుతా అన్నా, నీకు నేను ఈవినింగ్ వరకు చెప్తా అన్నా. ఫోన్ చేస్తా అన్నా, ఎందుకు చేయను నీకు.
బాగుంది,
ఉమ్. ఓకే.
కూర్చుందాం.
అమ్మా
ఓకే అన్న,
ఇక్కడ బాగుంది.
నువ్వు నాకు ఒక్కసారి సాయం చేసినావు అంటే నీ లైఫ్ లాంగ్ నేను సాయం ఉంటా, గుర్తుపెట్టుకో ఈ మాట.
సాయం ఉంటావు. అందరికీ ఇదే డైలాగు.
చెప్తున్నా నీకు నేను, ఒక్కసారి నాకు ఎవరన్నా సాయం చేసిర్రంటే అలా లైఫ్లో వదిలిపెట్టాను ఇంక నేను, అట్లుంటుంది మనతోని. శ్రీనివాస్ అన్నని అడుగు, నా గురించి చెప్తాడు. ఏమన్నావు? <laughs> డైలాగ్ బాగుందన్న, మస్తు వేసినావు. అదే కానీ కొంచెం నాకు టైం ఇస్తావా? కొంచెం సేపు నీకు ఫోన్ చేస్తా, కొంచెం వీడియోలు దీనికి వచ్చిన.
Okay okay okay.
Okay అన్న.
ఇద్దరమే ఏం కాదు, రా బావా.
ఏ బాబు త్రిబుల్ రైడింగ్ చేయకూడదమ్మా, తప్పిది. ఏంది ఇది? ఓమ్మా నడు, కుక్క ఎదురు చూస్తుందాడా?
నువ్వు నేనే ఇద్దరం ఇంకా నువ్వు వద్దు.
ఏ బాబు ఇంత లేవు బండి తోడడం అవసరమా నీకు?
నా లేపటంతో పోల్చుకుంటే లేవటం లేవటం
ఎవరు నేర్పించారు నీకు బండి? నేనే నేర్పించింది ఆడికి బండి.
అందుకని ఎవరు నేర్పించారని అడుగుతావు.
ఇప్పుడు నన్ను నేనే కొట్టుకోవాలి అయితే.
నువ్వు రావు బావా, నువ్వు రా బావా.
బావా రా బావా అంటున్నాడు,
అంటించిండు నీకు, అంటించిండాడు.
రా బావా అంటున్నాడు.
కాదు, ఆ చేప చూసి ఎలా తినేస్తున్నాడు?
వామ్మో వద్దులే.
గేదెలే తినేస్తాడు ఒక్క కాయ ప్రత్యేకంగా.
ఇదిగో నేను కొరుక్కొని తిన్నా అది, నువ్వు తింటావా?
మరి ఇదిగో అన్నావేంటి మరి?
వద్దు, నువ్వు తినకూడదు ఎంగిలిటి. అది కనకమ్మ నోటి కాడిది తీయకూడదు. పా ఇంకవా నడు. అరే యాక్షన్ రెడీ రా కానీ అంటారా. రే ఆ గుడి చూద్దాం పా అంటే నువ్వు కదలవు.
నీ వాయిస్ రికార్డింగ్ అయ్యి బాబోయ్.